నమస్కారం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా కీర్తించబడుతున్న భారతదేశంలో ఎన్నికల ప్రక్రియ ఒక పెద్ద ప్రహసనంలా మారింది. ఎన్నికల్లో ఓటు వినియోగించుకుంటున్న కోట్లాది మంది ప్రజలు తమ ఓటు నిజంగా తాము మనస్సాక్షిగా వేసిన వాళ్ళకే వెళ్తుందా లేదా తమ ఓటు దొంగిలించబడుతుందా అని చెప్పి వారు ఆలోచించుకునే దుస్థితి ప్రస్తుతం ఏర్పడింది. దీనికి కారణం కేంద్రంలో గత పదేళ్లుగా నడుస్తున్న భారతీయ జనతా పార్టీ సర్కార్, ప్రధానమంత్రి మోడీ ప్రభుత్వం. ఈవీఎంలపై అనుమానాలు, అసలు తమ ఓటు దొంగిలించబడుతుందేమోనన్న అనుమానాలు నేటి భారతదేశంలో ప్రజల్లో చాలా మందిలో ఉంది. ఇది మేమేదో కావాలని చెబుతున్న మాటలు కాదు. దీనికి సంబంధించి అనేక సాక్ష్యాలు, ఆందోళనలు, ఇంకా యాజిటేషన్లు, ఉద్యమాలు దేశవ్యాప్తంగా సాగుతున్నాయి. దేశంలోని అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి కేసులు రిజిస్టర్ అవుతున్నాయి. ప్రజా సంఘాలు, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తులు, ఇంకా సుప్రీంకోర్టు హైకోర్టుల అడ్వకేట్లు ఈవీఎంలకు సంబంధించి ఏం జరుగుతుందో అన్న ఆందోళనతో ఉద్యమాలు చేసిన చరిత్ర కూడా మన దేశంలో ఉంది. ఇప్పుడు ఈరోజు మనం చేస్తున్న ఈ ఈ వీడియో ఈవీఎంలపై ప్రజల్లో ఉన్న అనుమానాలు, అసలు ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఏం చెబుతోంది, ప్రతిపక్షాలు ఏం చెబుతున్నాయి, ఇంకా ప్రజలు తమ ఓటు తాము వేసిన వాళ్ళకే వెళ్తుందా అన్న అంశాలపై ఈ వీడియో చేస్తున్నాము. వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మన దేశంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమరం మొదలైపోయింది. ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం దీనికి సంబంధించి వరుసగా నోటిఫికేషన్లు కూడా జారీ చేస్తోంది. దేశవ్యాప్తంగా దాదాపు అన్ని రాష్ట్రాల్లోనూ, దాదాపు ఏముంది అన్ని రాష్ట్రాల్లోనూ పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి, అంటే ఎంపీ స్థానాలకు సంబంధించి నోటిఫికేషన్లు, అలాగే నామినేషన్ల పర్వాలు, పోలింగ్ ఘట్టాలు కొనసాగుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో దేశంలోని ప్రజల్లో ఏ విధమైన అనుమానాలు ఉన్నాయన్న దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతోంది. ఇది ప్రతి ఒక్కరిలోనూ తీవ్రంగా ఆందోళన రేకెత్తిస్తున్న ప్రశ్నలు. గత అంటే కొన్ని నెలల క్రితం మీకు కొన్ని విజువల్స్ చూపిస్తాను నేను. కొన్ని నెలల క్రితం ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఈవీఎంలకు సంబంధించి ఒక భారీ యాజిటేషన్ నిర్వహించారు. అక్కడ భారీ ఉద్యమం జరిగింది. ఈ ఉద్యమంలో పాల్గొన్న వారు ఎవరో తెలుసండి మీకు? ఏ విధమైన రాజకీయ పక్షాలు కాదు, రాజకీయ నేతలు కూడా ఈ ఉద్యమంలో లేరు. ఈ ఉద్యమంలో పాల్గొన్న వారంతా ప్రజా సంఘాలు, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షణ కోసం ఏర్పడిన ప్రజా సంఘాలు, సంస్థలు. ఇంకా అతి కీలకమైన విషయం ఏమిటంటే సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తులు, సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయవాదులు, హైకోర్టులకు సంబంధించిన న్యాయవాదులు, ఇంకా సోషల్ జస్టిస్ ఫర్ డెమోక్రసీ అని చెప్పి ఈ డెమోక్రసీ కోసం పోరాడుతున్న ప్రజా సంఘాలు, ఉద్యమకారులు, వీళ్ళు సామాన్య ప్రజలు, వీళ్ళ చేశారు ఆందోళన, వీళ్ళ చేశారు ఉద్యమం, వీళ్ళ చేశారు ధర్నా. దేనికోసం చేశారు వీళ్ళు? ఒకసారి వాళ్ళు ఏమంటున్నారో మనం విందాం.
अमित शाह साहब हमें गोली मरवा दे, हमारा इनकाउंटर करा दे या हमें जेल में बंद कर दे, यूएपीए लगा के, टाडा लगा, जो इनके बस की लगा ले, लेकिन ईवीएम से चुनाव नहीं होने देंगे, नहीं होने देंगे, नहीं होने देंगे। ईवीएम हटाओ, देश बचाओ, ईवीएम हटाओ, डेमोक्रेसी बचाओ।
విన్నారు కదా, వీళ్ళంతా మేధావులండి. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అంటే ఒక మేధావి వర్గానికి చెందినవారు. వాళ్ళలోనే ఎన్నో అనుమానాలు ఉన్నాయి ఈవీఎంల మీద. ఈవీఎంలు మనకు తెలియని విషయం ఏమీ కాదు. గత రెండు దశాబ్దాలుగా మన దేశంలో ఈవీఎంలతో జరుగుతున్న ఎన్నికలు అంతా పారదర్శకంగా జరుగుతున్నాయా అన్న అనుమానాలు ఇప్పటి నుంచి మొదలయ్యాయి. రెండు వేల పద్నాలుగు తర్వాత నుంచి చాలా ఎక్కువయ్యాయండి. రెండు వేల పద్నాలుగులో అప్పటి వరకు అధికారంలో ఉన్న యూపీఏ ప్రభుత్వాన్ని దించి ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చింది. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ బాధ్యతలు చేపట్టారు. అయితే ఈ పదేళ్ల కాలంలో దేశంలో ఏం జరుగుతోంది, అసలు అసలు దేశంలో పరిస్థితులు ఏ విధంగా మారిపోయాయి అన్నది చూస్తే చాలా దారుణమైన పరిస్థితులు మన కళ్ళకు కనిపిస్తున్నాయి. ఎంతసేపు ప్రజలను భావోద్వేగాల వెంబడి ప్రయాణింప చేయడం, భావోద్వేగాలకు గురి చేయడం, ఎన్నికల సమయంలో ఏదో ఒక ఇష్యూ ఇష్యూని తీసుకురావడం, దాన్ని ప్రజల మనసులోకి నెట్టి ఓట్లు లాక్కోవడం, ఇదే భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా మారిపోయింది. ప్రధానమంత్రి అసలు భారతీయ జనతా పార్టీలో వ్యక్తి పూజ అనేది ఉండదు, కానీ ఇప్పుడు ఉన్నదంతా వ్యక్తి పూజే. అది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఎక్కడైనా మీరు సినిమా సినిమా హాళ్ళలో కానీ లేకపోతే టీవీల్లో కానీ యాడ్స్ చూడండి, మోడీ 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 మంత్రం. ఇప్పుడు మోదీ వాషింగ్ మెషిన్ దేశవ్యాప్తంగా తిరుగుతోంది. మోదీ పేరు చెప్పి ఎవరైనా సరే, ఎంత అవినీతి పరులైనా సరే బీజేపీలోకి వెళ్తే వారు శుభ్రంగా నీతిమంతులుగా మారిపోతారంట, మారిపోతున్నారు కూడా. వాళ్ళ మీద సిబిఐ కేసులు ఉన్నా, ఈడీ కేసులు ఉన్నా ఎవరు పట్టించుకోరు. ఇక టాపిక్లోకి వచ్చేస్తాను. ఈవీఎంలు ఈవీఎంలకు సంబంధించి దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఈవీఎంల తయారీకి ఒకప్పుడు పదివేల రూపాయలు అయితే, తర్వాత పద్నాలుగు వేల రూపాయలు అయితే, ఇప్పుడు పదిహేడు వేల రూపాయలకు పైగా ఖర్చు అవుతుంది. ఒక్కొక్క ఈవీఎంకి పదిహేడు వేల రూపాయలకు పైగా ఖర్చు అవుతుంది. దేశవ్యాప్తంగా అనేక ఫేజుల్లో, అనేక దశల్లో కేంద్ర ఎన్నికల కమిషన్ ఇక్కడ ఎన్నికలు నిర్వహిస్తోంది. కొన్ని వేల ఈవీఎంలు దేశంలోని అన్ని రాష్ట్రాలకు తరలించబడ్డాయి. ఈ ఈవీఎంల పనితీరు పైన ఇప్పుడు అనుమానాలు ఉన్నాయి. అందుకే తమిళనాడుకు చెందిన బీసీకే పార్టీ సుప్రీంకోర్టులో కేసు వేసిందండి. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ మధ్యన ఒక దాదాపు ఒక రెండు నెలలు అవుతుందేమో, రెండు నెలల క్రితం వారు ఒక భారీ యాజిటేషన్ కూడా చేశారు. బీసీకే పార్టీ బీసీకే పార్టీ అంటే తమిళనాడుకు చెందిన పార్టీ అన్నమాట. ఈ పార్టీకి చెందిన నాయకులు ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని స్థానాల్లో పోటీ చేస్తున్నారు. వీళ్ళు ఆందోళన వ్యక్తం. వీళ్ళు ఏం ఏం చెప్తారంటే వివిప్యాట్లు, ఓటర్ వెరిఫికేషన్ పబ్లిక్ స్లిప్ అని చెప్పి ఒకటి ఇస్తారు, వివిప్యాట్. వివిప్యాట్ అంటే వివిప్యాట్ మనం ఓటు వేయగానే వివిప్యాట్ లోంచి ఒక స్లిప్ వస్తుంది. ఆ స్లిప్ లో మనం ఎవరికైతే ఓటు వేసామో అది అలా కనిపించి అలా పోతుందంట. ఇది కూడా ఇన్నోవేటర్ అండి, ఒక నాలుగైదు బూతుల్లో పెడతారు. ఇంకా ఈవీఎం మిషన్లో మనం ఏ దేనికి ఓటేస్తాం, భారతీయ జనతా పార్టీ బీజేపీకి వేస్తే దానికి వెళ్తుందా, లేకపోతే హస్తానికి వేస్తే హస్తానికి వెళ్తుందా, లేకపోతే వైసీపీకి అయితే వైసీపీకి వెళ్తుందా, టీడీపీకి వెళ్తే టీడీపీ, ఇటువంటి విషయాలన్నీ వాటర్ అలా చూసుకుని అలా వదిలేయాలి. కొంతమంది స్లిప్ అలా కనిపిస్తుంది, తర్వాత అందులో వేసేయాలి. ఇది ఎక్కడ న్యాయం? వందకి వంద శాతం వివిప్యాట్లు అమలు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఈవీఎంల మేనేజ్మెంట్ తోనే భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లో గెలుస్తుందన్న ఆరోపణలు ఉన్నాయి. ఇది మేమంటున్న ఆరోపణలు కాదు. బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ ఏమన్నారో ఒకసారి వినొచ్చు మీరు.
आप नोटा पे डालो मैं ही जीतूंगा, आप गाड़ी पे कार पे डालो मैं ही जीतूंगा, आप हाथ पे डालो जीतेगा तो कमल ही। हम आपके बेनिफिट के लिए आएगा तो इतना तो आएगा तो मोदी। मैं भाई साहब, आप नोटा पे डालो मैं ही जीतूंगा, आप गाड़ी पे कार पे डालो मैं ही जीतूंगा, आप हाथ पे डालो जीतेगा तो कमल ही। हम आपके बेनिफिट के लिए आएगा तो इतना तो आएगा तो मोदी।
మీరు ఎవరికి వేసినా బీజేపీ నెగ్గుతుంది, మీరు ఎవరికి వేసినా మోడీ నెగ్గుతాడు, మీరు ఎవరికి వేసినా నేనే నెగ్గుతాను. ఈ విధమైన మాటలు, ఈ మాటలు తీవ్ర సంచలనం సృష్టించాయి దేశవ్యాప్తంగా. అంటే బీజేపీ నాయకులు ఒక అక్రమ పద్ధతిలో, ఒక అనైతిక పద్ధతిలో ఎన్నికల్లో గెలుస్తున్నారన్నది ఇక్కడ ధర్మపురి అరవింద్ మాటల ద్వారా మనకు తెలుస్తోంది. కాకపోతే ఇందులో నిజానిజాలను ఎవరు చెప్పాలండి? ఎవరు దర్యా వెలుగు తీయాలి? సిబిఐ, ఈడీ అంటే దర్యాప్తు సంస్థలు. కానీ మన దేశంలో స్వతంత్ర దర్యాప్తు సంస్థలుగా ఉన్న సిబిఐ కానీ, ఈడీ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లు కానీ ఇవన్నీ కూడా చాలా బానిసత్వంలో మగ్గుతున్నాయండి. మోడీ కాళ్ళ కింద బానిసలుగా ఈ సంస్థలు పనిచేస్తున్నాయన్న ఆరోపణలు ఉన్నాయి. ప్రతిపక్షాలకు చెందిన నాయకులను వేటాడే పనులు ఇవి ఉన్నాయి. వేటాడడం తప్పులు చేసిన వారిని వేటాడొద్దని మనం చెప్పం. కాకపోతే ఇవి అందరి మీద స్వతంత్ర సంస్థలుగా మాత్రం లేవండి, ఇవి కీలు బొమ్మలుగా మారిపోయాయి. అందువల్ల ఈ సంస్థల మీద కూడా నమ్మకాలు పోయాయి. ఇక ఎన్నికల కమిషన్లో ఎన్నికల ప్రధాన ఎన్నికల కమిషనర్తో పాటు మరో ఇద్దరు సభ్యులు ఉంటారండి. వాళ్ళ ఎంపిక ఎవరు చేయాలి? ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, అలాగే విపక్షానికి చెందిన ఒక నేత ఉండాలి. కానీ ఆ మధ్యన బీజేపీ ఏం చేసిందండి? సుప్రీంకోర్టు న్యాయమూర్తిని, ప్రధాన న్యాయమూర్తిని తొలగించి అధికార పార్టీ అంటే బీజేపీకి చెందిన వారినే అందులో పెట్టుకుంది. విపక్షానికి చెందిన నాయకుడు ఒక్కడే ఉంటారు, విపక్ష నేత. అంటే అర్థం ఏంటి? అక్కడ రెండు ఓట్లు బీజేపీ వారే ఉన్నాయి. వీళ్ళకి ఇష్టమైన వాళ్ళని ఎన్నికల సంఘంలో కమిషనర్లుగా వేసుకుంటున్నారు. ఇంకా పారదర్శకంగా ఎన్నికలు ఎక్కడ జరుగుతాయి? దీని గురించే రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ, ఇంకా తమిళనాడులో డిఎంకే వంటి పార్టీల నాయకులు కానీ చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఓ ఈ ఎన్నికలు పారదర్శకంగా జరగడం లేదేమో అని అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఓటు ఎవరికి వేసినా బీజేపీకే వెళ్తుంటే ఈ ఎన్నికల్లో నైతికత ఎక్కడుందండి? ఒకవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మేము నాలుగు వందల సీట్లు గెలుచుకుంటాం, అబ్ ఏక్ బార్ చార్ సో సీట్స్ అని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే నాలుగు వందల సీట్లు ఎలా గెలుచుకుంటారండి మీరు? ఎలా గెలుచుకుంటారు? ఈ విధంగా అనైతిక పద్ధతిలో గెలుచుకుంటారా? ప్రజలు ఓటు వేసేది వాళ్ళ మనసాక్షిని బట్టి ఎవరికి కావాలంటే వాళ్ళు వేసుకుంటారు. కానీ మీరేం చేస్తున్నారు? ఇంకా ఒక చిన్న లాజిక్ చెప్తాను. తెలంగాణలో రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణలో నాలుగు ఎంపీ సీట్లను భారతీయ జనతా పార్టీ గెలుచుకుందండి. కాకపోతే ఈ నాలుగు అంటే ఒక ఎంపీ స్థానాన్ని గెలుచుకోవాలంటే ఒక ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఏ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్క చోట కూడా భారతీయ జనతా పార్టీ గెలవదు. అన్ని చోట్ల బీఆర్ఎస్ లేకపోతే కాంగ్రెస్ నెగ్గుతుంది. అంటే అక్కడ భారతీయ జనతా పార్టీకి బలం లేదు. కానీ ఎంపీ స్థానాల వరకు వచ్చేసరికి నాలుగు ఎంపీ స్థానాలు బీజేపీ గెలుచుకుంది. ఎలా గెలుచుకుంటుంది? అసలు బలం లేని చోట బీజేపీ గెలుచుకోవడం అంటే అనుమానాలు రేకెత్తించే అంశం. ఇక కీలకమైన విషయం ముగిస్తాను నేను. దేశవ్యాప్తంగా ఉన్న మీడియా కూడా వెన్నెముకలైన మీడియాగా మారిపోయింది, బానిసత్వంతో కూడిన మీడియాగా మారిపోయింది. ఇంకా ఘాటుగా వ్యాఖ్యానించాలి, మీడియా గోధి మీడియాగా మారిపోయింది, అమ్ముడిపోయిన మీడియాగా మారిపోయింది. ఈ మీడియా నిజాలను చెప్పదు. కార్పొరేట్ మీడియా అంతా నిజాలను చెప్పడం మానేసింది. కేంద్రంలో మోడీ సర్కార్ చేసే తప్పులను ఎత్తి చూపదు. ఈవీఎంల మీద ఒక్క వీడియో కూడా చెయ్యి, ఈవీఎంల మీద వార్తలు ఇవ్వు. ఎందుకంటే ఇవి ఇవన్నీ బానిసత్వంతో నిండిన మీడియా సంస్థలు కాబట్టి. ఇప్పుడు దేశంలో జరుగుతున్న ఎన్నికలు ఫెయిర్గా జరుగుతున్నాయా, పారదర్శకంగా జరుగుతున్నాయా అన్నది ఏమో జూన్ నాలుగు తర్వాత తెలియాలి ఏం జరుగుతుంది అన్నది. దేశవ్యాప్తంగా మోడీకి కానీ బీజేపీకి కానీ వ్యతిరేక పవనాలు వీస్తున్నప్పటికీ ఎక్కడా కూడా దానికి సంబంధించిన వార్తలు రావు. మణిపూర్ అలా తగలబడిపోయింది, కానీ అక్కడ బీజేపీ నెగ్గుతుంది.
అలాగే ఢిల్లీలో, హర్యానాలో రైతులు, పంజాబ్లో రైతులు భారీ ఎత్తున ఆందోళన చేశారు కేంద్ర ప్రభుత్వం చేసే చట్టాలకు వ్యతిరేకంగా. వందలాది మంది వందలాది మంది రైతులు చనిపోయారు. కానీ అక్కడ కూడా బీజేపీ నెగ్గుతుంది. కారణాలు ఈవీఎంలే అన్న అనుమానాలు ఉన్నాయి. ఇది ఒక జర్నలిస్ట్ కింద, ఒక బాధ్యత కలిగిన భారతీయ పౌరుడి కింద మేము ప్రజల పక్షాన దేశంలో ఉన్న ప్రజల్లో ఉన్న అనుమానాలు, మేధావ వర్గం, ఇంకా సుప్రీంకోర్టు మాజీ మాజీ న్యాయమూర్తులు, ఇంకా అడ్వకేట్లు, విద్యావంతులు, నిజమైన జర్నలిస్టుల్లో ఉన్న అనుమానాలను సంబంధించి చేస్తున్న వీడియో. మా వీడియోను మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. నమస్కారం.